అనుమతులు లేని మల్లారెడ్డి విద్యా సంస్థపై చర్యలు, హైకోర్టు ఆదేశం. అయితే చామకూర మల్లారెడ్డి ఎవరైతే ఉన్నారో అతని యొక్క సంస్థలపై, విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశం జారీ చేయడం జరిగింది.
మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి షాకుల మీద షాకులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇటు భూ కబ్జా కేసులు, అట్లనే విద్యా సంస్థలకు సంబంధించిన కొన్ని ఇష్యూస్ బయటపడతా ఉన్నాయి. అంటే ఆయన విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అందులో ఫుడ్ సరిగ్గా లేదని చెప్పేసి విద్యార్థులు ఒక పక్క ధర్నాలు చేస్తా ఉన్నారు. అట్లనే ఆయన ఏదైతే మరి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే కబ్జాలు చేసిండో, మరి ఆ కబ్జాలు చేసిన ఒక్కొక్క భూమిని ఈ congress ప్రభుత్వం వెలికి తీస్తా ఉన్నది. అధికారులు అదే పనిలో ఉన్నారు. సో అదే ఒక టాపిక్ మీద హైకోర్టు ఆదేశం ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. అంటే ఏవైతే ఆయన కబ్జాలు చేసి కట్టిండో వాటి మీద ఆదేశాలు తీసుకొని అట్లనే విద్యా సంస్థలపై చర్యలు తీసుకోండి అని మనకు ఒక వార్త కనబడతా ఉన్నది.
మల్లారెడ్డి విద్యా సంస్థపై చర్యలకు హైకోర్టు ఆదేశం, అనుమతులు లేకుండా బాలానగర్ లో ఏర్పాటు. మాజీ మంత్రి మల్లారెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఎలాంటి అనుమతులు లేకుండా బాలానగర్ లో ఏర్పాటు చేసిన Mallareddy University Centre of Excellence for Commerce and Design off campus పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ రాష్ట్ర ఉన్నత విద్యామండలికి ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ యూజీసీ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా మల్లారెడ్డి యూనివర్సిటీ ఆఫ్ క్యాంపస్ ఏర్పాటు చేయడాన్ని సవాలు చేస్తూ Naveena Educational Society, Pratibha Degree College, A Manohar తదితరులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిని విచారణకు స్వీకరించిన జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ధర్మాసనం ప్రతివాదులైన మల్లారెడ్డి యూనివర్సిటీ ఆఫ్ క్యాంపస్ కు వ్యక్తిగత నోటీసులు అందజేయాలని ఏప్రిల్ 25న పిటిషనర్ తరపు న్యాయవాదికి ఆదేశాలు జారీ చేసింది. మల్లారెడ్డి యూనివర్సిటీ ప్రతినిధులు నోటీసులు స్వీకరించిన మల్లారెడ్డి యూనివర్సిటీ ఆఫ్ క్యాంపస్ ప్రతినిధులు మాత్రం నిరాకరించారు. ఈ అంశంపై హైకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ నోటీసు తిరస్కరించిన అందినట్లుగానే భావించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ వాదనను రాష్ట్ర ఉన్నత విద్యామండలి సహా ఇతర అధికారిక ప్రతివాదులెవరూ వ్యతిరేకించలేదు. వాదనలు నమోదు చేసుకున్న ధర్మాసనం అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన ఆఫ్ క్యాంపస్ సెంటర్ పై నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల 24కు వాయిదా వేసింది.
అయితే ఏదైతే మరి ఆయన అధికారం అడ్డం పెట్టుకొని కొన్ని కబ్జాలకు పాల్పడ్డాడు. అంటే ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి కదా, విద్యా సంస్థలు ఎట్లా కట్టిండు? మరి ఒకటే కాడ దాదాపుగా మనం చూసుకున్నట్టయితే 20కి పైగా బంగ్లాలు కనపడతాయి. అంటే ఆ విద్యా సంస్థలకు సంబంధించి ఉన్న మళ్ళీ అక్కడనే ఇంకో బంగ్లా లేపుతాడు. సో ఈ గతంలో కూడా ఆయన అల్లుడు ఎవరైతే ఉన్నాడో మర్రి రాజశేఖర రెడ్డి బంగ్లా కూడా గులగొట్టడం జరిగింది. మరి మల్లారెడ్డి కబ్జా చేసిన కొన్ని ప్రాంతాల్లో కూడా ఏవైతే ఉన్నాయో దాన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు, కంచెనా ఏమంటారు కదా, చుట్టూ పెట్టేదాన్ని పహారీ గోడలు కానీ రోడ్లు కానీ కూలగొట్టడం జరిగింది.
ప్రహార
సో అదే నేపథ్యంలో మరి ఏదైతే ఆయన ఒక యూనివర్సిటీ పెట్టిండో, మరి బాలనగర్లో ఏర్పాటు చేసిండో దానికి ఎలాంటి అనుమతులు లేవు అని చెప్పేసి కొంతమంది ఈ హైకోర్టును ఆశ్రయించడం జరిగిందట. సో దాని మీద ఉన్న ఏవైతే వాదాలు ప్రతివాదాలు ఉన్న ఆ ధర్మాసనం ఏదైతే ఉన్నదో దానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిందట. సో మల్లారెడ్డి ఈ congress ప్రభుత్వంలో చాలా దెబ్బల మీద దెబ్బలు ఎదుర్కొంటా ఉన్నాడు. ఆ షాకుల మీద షాకులు తగులుతా ఉన్నాయి మల్లారెడ్డికి. మరి గత ప్రభుత్వంలో అనేక ఆగడాలు చేసిన మల్లారెడ్డికి ఈ ప్రభుత్వంలో కొద్దిగా గండుగాలమే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విమర్శించాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రస్తుత సీఎంగా ఉన్నాడు కాబట్టి కొంత మేరకు ఆయనకు తొడగొట్టిండు, మిసాలు దింపిండు, అన్ని చేసిండు, కథ కథలు చేసిండు.
అప్పుడు తొడగొట్టి పెట్టిండు కదా.
సో దానివల్ల మల్లారెడ్డి కొద్దిగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి.
అయితే ఈ ఒకటి వాయిదా కూడా 24 అయితే వేసారు తదుపరి విచారణ కూడా.